హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేశానండి. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు ఆ వంట చేసే ఆంటీ చెప్పారు, అసలు చాలా బాగుంది, ఎలా చేశారంటే అంటే చెప్పారనమాట. అలా చేసి మీకు నేను చూపిస్తున్నాను. అసలు తప్పకుండా చేసుకోండి మీరు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ దోసకాయ పచ్చడి ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం దోసకాయ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోండి. టమోటాలు, దోసకాయలు ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. వంకాయలు కూడా ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. దోసకాయ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టుకోండి. ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఒక పన్నెండు పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీకు టేస్ట్ తగ్గ పచ్చిమిర్చి వేసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇవి చూద్దామండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇందులోకి కొంచెం లైట్గా ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. చక్కగా కలిపేసేయండి. దీన్ని ఒక నిమిషం మనం మూత పెట్టేద్దాం, మగ్గిపోతాయి. చూద్దామండి, ఇవి చక్కగా వేగిపోయినాయి వంకాయ ముక్కలు కూడా చూసారా, మగ్గిపోయినాయి. తీసేద్దాం ఇవి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం టమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం. దోసకాయ ముక్కలు వేయించిన అవసరం లేదండి, అవి అట్లాగే పచ్చి ముక్కలే వేసేసుకోవాలి మనం పచ్చడిలో, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి ఇలా చేసుకోండి, అసలు చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు మా వంట మనిషి ఆవిడ చెప్పిందనమాట, అసలు దోసకాయ పచ్చడి చాలా బాగుంది ఆ రోజు, ఎలా చేశారంటే అంటే అప్పుడు చెప్పిందనమాట. ఆమె చెప్పిన ప్రకారం నేను చేస్తున్నాను ఇప్పుడు. అసలు టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చేసుకోండి తప్పకుండా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం, చక్కగా మగ్గిపోతాయి. చూద్దామండి, చక్కగా మగ్గిపోయినాయండి టమోటాలు కూడా. ఇంకా తీసేద్దాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం.
ఇదిగోండి, ఇవి చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం వీటిని. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోనే కొన్ని చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర, ఇలా కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి ముందుగానే. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత అంతే దీంట్లో వేసేయండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేయండి. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, రుచికి తగ్గ సాల్ట్ చూసి వేసుకోండి. ఇది మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఈ వంకాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చిగా. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. మెత్తగా అంటే అదే కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకోండి. ఇది రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఇవి వేసి ఒక్కసారి పల్స్ మోడ్లో ఒక్కసారి అలా తిప్పండి అంతే, మరీ మెత్తగా అవ్వకూడదు ఈ ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి పంటి కింద తగులుతూ ఉండాలి, అలా గ్రైండ్ చేసుకోండి. దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, ఇవి ఇందులో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనం తినేటప్పుడు ఈ దోసకాయ ముక్కలు పంటి కింద తగులుతూ అసలు చాలా బాగుంటుందండి పచ్చడి. తప్పకుండా మీరు నేను చెప్పినట్టు చేసుకోండి, అసలు టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఎప్పుడు ఇలాగే చేసుకుంటారో అంత బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇందులో ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక తాలింపు పెట్టుకునే ప్యాన్ పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి రెండు స్పూన్లు. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెం. ఇందాక మనం వేసుకున్నాం కదా గ్రైండ్ చేసేటప్పుడు జీలకర్ర, అందుకని కొంచెం వేసుకో. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ చట్నీలో వేసేయండి.
అండి, దోసకాయ పచ్చడి చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు. మొత్తం తినేస్తారు ఈ పచ్చడితోటి, అంత బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.